హాయ్, నమస్తే. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం విద్యుత్ డివిజనల్ ఆఫీసు వద్ద జేఏసీ ఆధ్వర్యంలో విద్యుత్ ఉద్యోగులు రిలే నిరాహార దీక్షలు చేస్తున్నారు. ఆ నాయకులు మాట్లాడుతూ తమకు ఉన్న ప్రధానమైన డిమాండ్లు వెంటనే ప్రభుత్వం పరిష్కార మార్గం చూపాలని, అలాగే కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులైజ్ చేయాలని, అలాగే అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సమాన వేతనాలు కూడా ఇవ్వాలని, అలాగే మెడికల్ పాలసీలు కూడా అమలు చేయాలని, తమకున్న ఇబ్బందులు వెంటనే పరిష్కారం చేయాలని, అలాగే మేము ముందు ముందు కార్యాచరణ భారీ ర్యాలీ కూడా నిర్వహిస్తున్నామని, తమ కార్యాచరణకు సంబంధించి మేము వెంటనే ప్రభుత్వానికి కూడా విన్నవించుకున్నామని, ప్రభుత్వం వెంటనే తమ సమస్యల పరిష్కారం చూపాలని, ప్రజలకు ఎప్పుడూ మేము అందుబాటులో ఉండి విద్యుత్తులో ఎటువంటి లోపాలు లేకుండా మేము చూసుకుంటున్నామని ఈ నాయకులు తెలియజేశారు.
నీరుకొండ నుంచి అంతే.
మా రాష్ట్ర జేఏసీ నాయకులు మా అధికారులతో దఫాలుగా గత 2 సంవత్సరాలుగా ఉన్న సమస్యల గురించి పరిష్కారం గురించి చర్చలు జరుగుతున్నాయి. వెళ్తున్నారు, వస్తున్నారు తప్ప ఏ ఒక్క సమస్యకి పరిష్కారం జరగకపోవడంతో ఈ యొక్క కార్యాచరణ చేయడం జరిగింది. ఇందులో చాలా ఇంపార్టెంట్ అయినటువంటి కారుణ్య నియామకాల్లో జరగకపోవటం, అలాగే ఒక వ్యక్తికి యాక్సిడెంట్ అయితే దానికి సంబంధించినటువంటి రియంబర్స్మెంట్ అవి సరిగా కాకపోవడం మీద, అలాగే ఎన్ని సంవత్సరాల నుంచో చేస్తున్నటువంటి మా కాంట్రాక్ట్ లేబర్ని రెగ్యులరైజ్ చేయాలని చెప్పి వాళ్ళకి సరే పనికి సమానమైన వేతనం ఇవ్వాలని దాని మీద సుప్రీంకోర్టు యొక్క ఆర్డర్ కూడా ఉంది. దానికి ఇవ్వాల్సినటువంటి ఇలాంటి ఎన్నో న్యాయమైన కోరికల మీద మేము చేయడం జరుగుతుందండి. దీనికి సంబంధించి మరి ప్రజల నుంచి, అధికారుల నుంచి కూడా దీని నుంచి వెంటనే చర్య తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం.
హాయ్, నమస్తే. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం విద్యుత్ డివిజనల్ ఆఫీసు వద్ద జేఏసీ ఆధ్వర్యంలో విద్యుత్ ఉద్యోగులు రిలే నిరాహార దీక్షలు చేస్తున్నారు. ఆ నాయకులు మాట్లాడుతూ తమకు ఉన్న ప్రధానమైన డిమాండ్లు వెంటనే ప్రభుత్వం పరిష్కార మార్గం చూపాలని, అలాగే కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులైజ్ చేయాలని, అలాగే అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సమాన వేతనాలు కూడా ఇవ్వాలని, అలాగే మెడికల్ పాలసీలు కూడా అమలు చేయాలని, తమకున్న ఇబ్బందులు వెంటనే పరిష్కారం చేయాలని, అలాగే మేము ముందు ముందు కార్యాచరణ భారీ ర్యాలీ కూడా నిర్వహిస్తున్నామని, తమ కార్యాచరణకు సంబంధించి మేము వెంటనే ప్రభుత్వానికి కూడా విన్నవించుకున్నామని, ప్రభుత్వం వెంటనే తమ సమస్యల పరిష్కారం చూపాలని, ప్రజలకు ఎప్పుడూ మేము అందుబాటులో ఉండి విద్యుత్తులో ఎటువంటి లోపాలు లేకుండా మేము చూసుకుంటున్నామని ఈ నాయకులు తెలియజేశారు.
నీరుకొండ నుంచి అంతే.
మా రాష్ట్ర జేఏసీ నాయకులు మా అధికారులతో దఫాలుగా గత 2 సంవత్సరాలుగా ఉన్న సమస్యల గురించి పరిష్కారం గురించి చర్చలు జరుగుతున్నాయి. వెళ్తున్నారు, వస్తున్నారు తప్ప ఏ ఒక్క సమస్యకి పరిష్కారం జరగకపోవడంతో.